వాడిపోయినాయి కదా అని మునక్కాయలు పడేయమాకండి. వాడిపోయినా కూడా మునక్కాయల్లో ఔషధ గుణాలు ఎక్కువ ఉంటాయి. ఇవి పచ్చడి పెట్టగా చివరి తోక భాగాలు కట్ చేస్తాం కదా, ఆ తోక భాగాలు అన్నమాట. ఇవి సన్నగా ఉంటాయని ఇవి పచ్చళ్ళు బాగోవని వేయరు. వీటిని ఒక గిన్నె తీసుకొని నీళ్లు పోసి ఆ నీటిలో మునక్కాయలని సన్నగా కట్ చేసి పీసు తీసేసి ఇందులో వేసుకొని కడుక్కోవాలి. వాడిపోయినా కూడా దీంట్లో ఔషధ గుణాలు అయితే కోల్పోవు. కంటి చూపుకు మంచిది, మలబద్ధకం తగ్గించిద్ది, హైట్ పెరగడానికి బాగా హెల్ప్ చేసిద్ది. ఎంత వాడిపోయినా ఔషధ గుణాలు అయితే మునగాకులో కానీ మునక్కాయలో కానీ పోనే పోవు. ఇంకొక గిన్నె తీసుకొని నీళ్లు పోసుకొని కడుగుకున్న ఈ మునక్కాయల్ని ఇందులో వేసేసుకొని ఉప్పు సరిపడా వేసుకొని పసుపు కొంచెం వేసుకొని పొయ్యి మీద పెట్టేసి ఉడకపెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి ఈ గిన్నెను పొయ్యి మీద పెట్టేసి ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత నీళ్ళు సగానికి తగ్గిపోతాయి, ఎందుకంటే కొంచెం వాడినాయి కాబట్టి. అదే మీరు ఫ్రెష్ అయితే అంతసేపు ఉడకపెట్టనవసరం లేదు. ఆ తర్వాత ఇలా వడకట్టుకొని ఈ వడకట్టిన నీళ్ళని పప్పుచారులో పోసుకుంటే ఇంకా ఔషధ గుణాలు మీకు పూర్తిగా అందుతాయి అన్నమాట. ఈ ఫ్రై చేసుకొని ఆ నీళ్లతో మీరు పప్పుచారు చేసుకోండి. కొత్తిమీర కరివేపాకేసి చాలా బాగుంటుంది. ఈసారి ఎప్పుడైనా చూపిస్తాను. ఇలా వడకట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఆయిల్ వేసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న పెద్దుల్లిపాయలు వేసుకొని ఆ తర్వాత తాలింపు గింజలు, ఆవాలు, పచ్చిపప్పు, మినపప్పు, జీలకర్ర అన్నీ వేసుకొని కొంచెం వేగిన తర్వాత చిన్నుల్లిపాయలు ఒక ఐదు కానీ ఆరు కానీ వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. ఇలా వేసుకోవచ్చు. మీకు ఇష్టం ఉంటే అల్లం చిన్నుల్లిపాయ కూడా వేయచ్చు. నేను చేసినట్లయితే చిన్న పిల్లలు కూడా తినొచ్చు అన్నమాట. లేత కరేపాకు ఉంటే తీసుకోండి, ఏ కరేపాకైనా పర్వాలేదు. ఆ తర్వాత వేగిన తర్వాత ఈ మునక్కాయ ముక్కలు ఇందులో వేసుకొని తాలింపులో కొంచెం సేపు వేగిన తర్వాత కొంచెం సాల్ట్ చల్లుకోండి. ఎందుకంటే ఒక మునక్కాయ ముక్క తీసుకొని తిని చూడండి, ఉప్పు సరిపోతే అవసరం లేదు, లేదంటే పల్సగా ఒకసారి చల్లుకోండి. చిన్నపిల్లలకు పెట్టాలంటే కారం వేయకండి, కొంచెం పెద్దవాళ్ళు తినాలంటే కారం వేసుకోండి. మీరు ఈ మునక్కాయ ముక్కల్ని ఈ వేపుణ్ణి పచ్చళ్ళలో తిన్న నంజుకొని తిన్నా, పప్పుచారులో నంజుకొని తిన్నా చాలా టేస్ట్ బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్, కొత్త వారైతే సబ్స్క్రైబ్.